మేమేం తాగం సార్, ఆయన అన్నది మేము వినలేం సార్.
సార్ మా దగ్గర మా దగ్గర
మేము
ఇప్పుడు పక్కన చెప్తున్నాడు కదా, దానికి రియాక్ట్ అవ్వవా?
ఉండండి, అతను ఏదో చెప్తున్నాడు, చెప్పండి.
మా దగ్గర ఉంటే నేను మంచిగా చూసి మిమ్మల్ని మంచి ఇంటికి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసిస్తా అని చెప్పాను మేడం.
తాగితే తాగితే నువ్వే చేసుకుంటావేమో, అది మా టెన్షను.
అది ఎప్పుడో ఒకసారి అన్నాను సార్. అది ఏదో
అలా ఒక ఒక మాట అనొచ్చా సార్?
ఏ తప్పయ్యా అది. అయ్యో సడన్ గా నేను పీకి వస్తానయ్యా చచ్చిపోయావు సారీ అని చెప్తే బాగుంటదా?
అనడానికి ఎక్కడన్నా ఉందా?
తాగినప్పుడు అట్లా అన్నాను మేడం, లేకపోతే అట్లా అనను. ఇప్పటి నుండి అయినా మా ఇంటికి వస్తే మంచిగా వాళ్ళని మంచి ఇంటికి పెళ్ళిళ్ళు చేసి ఇచ్చిస్తాను మేడం.
ఏముంది వాళ్ళ దగ్గర? ఇప్పుడు ఆవిడ ఏం చేసింది? Maximum five to ten years నుంచి మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది. నైట్ టైం ఇంటికి వెళ్ళేవాడు అంట. ఏ భర్త చూస్తూ ఊరుకుంటాడయ్యా? తాగి సర్వనాశనం అయిపోవడం కాక ఈవిడ మీద కేసులు వేయలేడు, మీ ఇద్దరిని రెడీ హ్యాండెడ్ గా పట్టించి ఇది చేయలేడు. అదే అదే బానిస అయిపోయాడు.
చెప్పాను మేడం, మీ ఆయనకు విడాకులు ఇయ్యి అని చెప్పాను.
మరి మా ఇవ్వలా?
ఆయనకు విడాకులు ఇచ్చినా ఒకటే ఇవ్వకున్నా ఒకటే, నాకు ఆయన అవసరం లేదు.
మీకు అసలు పెళ్ళి అవ్వలేదా? మీకు పెళ్ళి అయిందా లేదా?
నా పెళ్ళి అయింది మేడం.
విడాకులా?
కాలేదు మేడం, అవ్వలేదు మేడం.
ఏం కాలే, విడాకులు అవ్వలేదా? ఆవిడ్ని కూడా అక్కడ గాలిగా ఉంచావా?
ఆవిడ్ని మంచిగా చూసుకుంటున్నా, ఈవిడ్ని మంచిగా చూసుకుంటున్నా.
ఆహా, నీకు ఇద్దరు భార్యలా?
నగలు కొనిచ్చాను, ఇల్లు కట్టు ఇల్లు కట్టుకొని ఇచ్చాను, ఈవిడ మంచిగా చూస్తున్నాను.
ఈవిడేమైనా బ్లాక్మెయిల్ చేస్తుందా మిమ్మల్ని? నాకు తెలిసి అంతే. సొంత భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. ఈవిడతో ఆల్రెడీ ఐదేళ్ల నుంచి అక్రమ సంబంధం, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈవిడ లేచిపోయి వస్తూ ఒక ఇల్లు కొని ఆవిడ జాగ్రత్తగా చూసుకుంటున్నావు. ఈ ఇద్దరు పెళ్ళిళ్ళు పిల్లల పెళ్ళిళ్ళు చేస్తానంటున్నావు. ఎందుకు అంత ఏముంది ఆవిడ దగ్గర? ఎందుకు అంత ఎమోషన్ అవుతున్నావు?
అంటే ఆ అమ్మాయి ఫస్ట్, తర్వాత మీకు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు అని నేను ఎంత చెప్పినా వినలే మేడం. నాకు మీరే కావాలా, మీరే
అసలు చేదంతా ఈవిడ దగ్గర ఉంది, మొత్తం బ్లాక్మెయిలింగ్ ఆ మనిషి.
అలాంటి ఆ టైంలో నేను
మీరు ఒక వీక్ పాయింట్ లో ఆవిడకి సరెండర్ అయ్యారు. అప్పటి నుంచి ఆవిడ బ్లాక్ మెయిల్, ఇక లవర్ కింద అతుక్కుంది. ఇక్కడ భర్తని పిల్లల్ని వదిలేసింది. ఆయన ఈవిడ చేసిన పనికి ఆయన తాగి తాగి చచ్చిపోయాడు కూడా. పెద్ద పనిష్మెంట్ ఇచ్చి పడేసింది ఆయనకి.
ఇందాక మిమ్మల్ని అడుగు ఒక ప్రశ్న అడుగుదాం అనుకున్నాను. ఏంటా ప్రశ్న తెలుసా? మీ తల్లి మీద మీకు ఎంత నమ్మకం ఉంది, బయట నుంచి వచ్చేటటువంటి వ్యక్తి మీద మీకు ఎంత నమ్మకం ఉంది, ఆ వ్యక్తి తెలుసా లేదా అని మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను. ఎందుకంటే కనుక యూజువల్గా ఆడపిల్లలు ఏమంటారంటే, మా తల్లి మంచిదే అండి, బయట ఉన్నటువంటి వ్యక్తి మాయ చేసి మతలబు చేసి నా తల్లిని మార్చాడని అని చెప్తారు. కానీ మీ నోట్లోంచి ఆ మాట రాలేదు. ఎందుకు రాలేదు అంటే కనుక ఇక్కడ మీకు కూడా మీ తల్లి యొక్క క్యారెక్టర్ తెలుసు. ఇప్పుడు అంటున్నాడు అతను, అంటున్నాడు నేను దగ్గరుండి పెళ్లి చేసేస్తాను, అన్నీ చూసుకుంటానని అంటున్నాడు. ఏ విధంగా నమ్మకం వస్తుంది? మొగుడినేమో వచ్చి అక్కడ మంచం మీద పడుకుని kitchen door back door open చేసి రారా అని చెప్పి ఆడపిల్లలకి నానా దరిద్రం చూపెట్టిన తర్వాత అదే మనిషి తాగిన తర్వాత వాళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరిలో ఒకరు కావాలి లేదంటే ఇద్దరు కావాలనేటటువంటి వ్యక్తి ఏ విధంగా వాళ్ళ ఇంట్లోకి రమ్మని అడుగుతాడో మీరు ఏ విధంగా పోతారు? ఎందుకు వచ్చారు మీరు ఈ రోజు ఇక్కడికి?
అంటే మా అమ్మని మార్చి మాకు అప్ప
అమ్మో రాముని మార్చండి అని అనండి, రాముని తాగడం బెటరు.
మీ అమ్మ మారుతుందమ్మా. ఎంతమందిని మోసం చేసిందో తెలుసా మీ అమ్మ? ఎవ్వరూ కూడా భూప్రపంచంలో కన్న తల్లు ఉంటే చాలు వంద మంది ఉన్నట్టు సమానం. మీ అమ్మ లాంటిది ఉంటే వెయ్యి మంది రాక్షసులు ఉన్నట్టు లెక్క.
సొంత పిల్లల్నే వదిలిపడేసి వెళ్ళిపోయింది. వాళ్ళ బాధ్యత తీసుకోలే. ఇందాక ఒక మాట అంది తెలుసా, డబ్బులు తీసేసుకుని పారిపోతే అంటుంది. ఎవరు డబ్బు అది? మీ నాన్నగారి కష్టార్జితం. జీవితకాలం ఆయన జాబ్ చేసినప్పుడు రూపాయి రూపాయి పెన్షన్స్ కింద, ప్రావిడెంట్ ఫండ్స్ కింద దాస్తారు వాటిని. అది మీ మీ హక్కు. అర్థమవుతుందా? మీరు కనీసం ప్రాపర్ వేలో లీగల్గా వెళ్ళుంటే అందులో సగం అమౌంట్ మీకు రావాలి. అది మూడు వాటాల కింద లెక్క. ఆ ఐదు లక్షలు ఆరు లక్షలు మొత్తం కొట్టేసి మీరు తీసుకుని పారిపోతారని ఒక ఎలిగేషన్ వేసింది. ఆవిడ అక్రమ సంబంధాలు పెట్టుకుని ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మీరు తిన్నారా ఉన్నారా లేకపోతే ఎవరన్నా మిమ్మల్ని మోసం చేశారా పట్టించుకోవట్లే. ఈ రోజున ఆవిడ వచ్చి మాట్లాడేది ఏంటంటే, ఆ వస్తే మా ఇంట్లో పడేసి ఉంటే ఎవరన్నా ఇచ్చి పెళ్లి చేస్తామండి అని చాలా హీనంగా మాట్లాడుతుంది. అలాంటి తల్లి మీకు మార్చి ఇవ్వాలా? అలా జరిగిద్ది అనుకుంటున్నారా? ఇక్కడ మాయలు మంత్రాలు ఉన్నాయనుకుంటున్నారా?
మేము ఆడవాళ్ళమే, మాకు పిల్లలు ఉన్నారమ్మా, కానీ ఈవిడ మాత్రం చాలా క్రూరురాలు. ఇలాంటి తల్లి మీకొద్దు నిజంగా.
అమ్మ ఇన్ని ఇన్ని లేబుల్స్ నీ మీద పడుతున్నాయి కదా సరోజ, నీ మీద ఇన్ని లేబుల్స్ పెడుతున్నాయి కదా, ఒక్కసారి ఇటువంటి లేబుల్స్తో నువ్వు బయటికి వెళ్ళి బతకలేవు. ఇంత భయంకరమైనటువంటి ట్యాగ్ లైన్స్తో ఒక ఊరు వెళ్ళినా, ఒక ఉద్యోగానికి వెళ్ళినా, ఒక ఇంటికి ఒక పండక్కి వెళ్ళినా ఎక్కడ నువ్వు బతకలేవు. కాబట్టి ఇది ఆఖరి అవకాశం, నీ మీద ఉండేటటువంటి మచ్చ తుడిచిపెట్టుకోవటానికి ఒక ఆఖరి అవకాశం. పిల్లలు నువ్వు కావాలంటున్నావు, నీకు పిల్లలు కావాలా? నీకు ఒకే ఒక నువ్వు నాకు ఇంకేం చెప్పదు, నీకు నీ పిల్లలు కావాలా? నువ్వు కనిపించిన పిల్లలు నీకు కావాలా? వాళ్ళు నీ గురించి పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ తల్లి చెడ్డది అని ఒక్క మాట అనలేదు వాళ్ళు. మా అమ్మ వేరే వ్యక్తితో వెళ్ళింది, ఆ ఇంటికి రమ్మంటుంది, మా అమ్మ కావాలంటే ఆ ఇంటికి రమ్మంటుంది, మా అమ్మ మంచిదే అండి అని చెప్పారు.
మేము ఆ ఇంటికి వెళ్ళాం, మాకు ప్రొటెక్షన్ లేదండి, మా అమ్మ వస్తే మేము కలిసి ఉంటాం, మాకు పెద్ద దిక్కు కావాలంటుంది. గట్టిగా ఒక టూ త్రీ ఇయర్స్ నువ్వు కష్టపడితే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోతారు.
ఒకటే క్వశ్చన్, నీ పిల్లలు నీకు కావాలా?
నా పిల్లలు నాకు కావాలి సార్. మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాక మళ్ళీ నన్ను ఎవరు చూసుకుంటారు సార్? మేము కలిసి ఉండి ఇద్దరికి పెళ్లి చేస్తాం సార్ మేము.
అమ్మ నీ పిల్లలు నీకు కావాలి అంటే కనుక కావాలంటే కనుక ఒక సంరక్షణతో కూడినటువంటి వాతావరణంలో నా పిల్లలు నేను పెంచుకుంటానని తల్లిలాగా అడుగు. ఇక్కడ సంరక్షణ ఉండదు, ఇక్కడ రిస్క్ ఉంటుంది. నానా దరిద్రం అంతా పిల్లలు నీ మీ ఇద్దరు పెళ్లికి ముందు చూశారు. ఇప్పుడు అదే మనిషి తాగిన తర్వాత వాళ్ళిద్దరిలో ఒకరు కావాలంటున్నాడు. అది సంరక్షణ కూడినటువంటి వాతావరణమా? అక్కడికి వచ్చిన తర్వాత తల్లి కావాలని చెప్పి వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయా? నువ్వేం తల్లివమ్మా? నీ పిల్లలు కావాలంటే అతన్ని మైనస్ చేయి జీవితం నుంచి. ఏ ఇప్పుడు వరకు బతకలేదా?
ఆవిడ అసలు పిల్లలు వద్దంటుందండి, సంబంధం
ఆవిడ ఏ
వాళ్ళు ఇప్పుడు వర్క్ చేస్తున్నారు.
బతులు ఆడుతున్నా మాట్లాడుతుంది.
కేవలం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆ పిల్లల గురించి నేను చూసుకుంటానండి అని చెప్తుంది. కానీ ఆవిడకి ఏంటంటే నన్ను బాగా చూసుకుంటే చాలు, నాకు తోడు ఉంటే చాలు, నాకు నేను బాగుంటే చాలు అనే క్యారెక్టర్ అనేది అయితే తెలుస్తుంది.
ఒకటి, పిల్లలు డబ్బులు తీసుకొని పారిపోతారు. రెండు, పిల్లలు పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోయి వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటారు. నేనేం చెయ్యాలండి అని అడుగుతుంది. ఇలాంటి అద్భుతమైన తల్లిని నిన్నే చూశాను తల్లి ఈ మధ్య కాలంలో. ఇంత అద్భుతంగా ఉన్నావేంటమ్మా?
పోషణ ఒక్కటే ఇష్యూ అయితే కనుక ఇద్దరు పిల్లలు పనులు చేసుకుంటున్నారు షాపింగ్ మాల్లో.
తండ్రి చనిపోయిన తర్వాత పోషించేటటువంటి నాదుడు లేక ఎవరో ఒక పరాయి ఇంట్లో అక్కడ సేద తీరుతూ వాళ్ళిద్దరు పోషణ పోషణ చేసుకుంటున్నారు. ఏ ఇప్పుడు నిన్న కాక మొన్న పుట్టినటువంటి ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు ఇద్దరు ఆడపిల్లలు బయటకు వెళ్ళి బతకడం నేర్చుకున్న వాళ్ళు, నీకు ఒక మగాడు ఉంటేనే బతకగలవా? అదో దొంగ మగాడు, దొంగ మొగుడు, వేరే జీవితాలు అన్యాయం చేసి వచ్చినాడు కావాలా నీకు?
ఇది సార్
నీకు ఆల్రెడీ భార్య పిల్లలు ఉన్నారు కదయ్యా, అసలు ఆవిడేం కేసులు వేయలేదా? నిన్ను ఇలా గాలికి వదిలేసింది.
ఇద్ద- ఇద్దరు కావాలి మేడం.
నీకు ఇద్దరు కావాలి, ఆవిడ ఉందిలే కానీ
ఆవిడని కూడా పిలిపించి ఇక్కడ కూర్చోబెడతాం.
చెప్పంగా వినలే మేడం. ఇప్పుడు మరి నన్ను మధ్యలో వదిలేసిపోతే
ఆవిడేమో నిన్ను వదలదు, ఆ మీరిద్దరు వదిలేలాగా మాకేం కనిపించట్లా. పిల్లలకి ఏం న్యాయం చేస్తారనే దాని మీద మేము ఇక్కడ మాట్లాడుతున్నాం.
నీకేంటంటే నీ మొగుడు మ- మంచాన పడ్డాడు, హింసించాడు, కష్టపెట్టాడు కాబట్టి ఇప్పుడు నువ్వేంటంటే కొత్త జీవితాన్ని ప్రారంభించాలని చెప్పి ఆ సుఖం గురించి పక్కన ఒక మొగుడిని కూర్చోపెట్టుకుని వేరే ఆడదానికి, ఇక్కడ లేనటువంటి వేరే ఆడదానికి పేక్ కోసావు. ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు పేక్ కోసావు. నువ్వు నువ్వేం బయటకు వెళ్ళి బతకలేని మనిషి ఏం కాదు. తోడు నీడ, తోడు నీడ,
ఓపెన్గా సహజీవనం చేస్తున్నారు వీళ్ళు అసలు. వీళ్ళ
తోడు నీడ కావాలా? ఇద్దరు ఆడపిల్లలు వద్దా?
ల్యాండ్ ఆర్డర్ కాస్త స్ట్రిక్ట్ అవ్వాలి.
ఏమైనా ఇలాంటి వేదిక మీద నా తల్లిని మార్చి మాకు ఇవ్వండి అని పిల్లలు అడుక్కోవడం అనేది నిజంగా అసలు దరిద్రం. ఇలాంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఎప్పుడు ఊహ ఊహకు కూడా రాదనుకుంటా నాకు తెలిసి. కన్న తల్లిని మార్చి ఇవ్వండి అని పిల్లలు అడుగుతున్నారు. అమ్మా తల్లి, అబ్బో నీలాంటి వాళ్ళని చూస్తే మిగతా అందరూ ఏమైపోతారని భయం వేస్తుంది. అనవసరంగా ఇది చేస్తున్నాం, ఈవిని చూపిస్తున్నాం అన్నట్టుగా ఉంది.
లేదు మేడం, రమ్మని
అమ్మ వద్దులే అమ్మ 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 అమ్మ
ఒక ఆడపిల్లలకు కూడా ఒక త- ఒక ఇప్పుడు ఒక తోడు అవసరం
మంచిగానే చూసుకుంటాం మేడం.
ఏమయ్యా, ఒక మూడు సంవత్సరాలు నువ్వు ఇక్కడికి వచ్చి ఉండి నీ పిల్లల బాధ్యత చూసుకొని వెళ్ళిపో అమ్మా, మళ్ళీ నీ వెళ్ళి నీకు తగులుకోమని చెప్తున్నాం మేము ఇక్కడ.
కదా మేడం.
అయినా ఆవిడ అది యాక్సెప్ట్ చేయట్లా. మిమ్మల్ని నమ్మి ఆ పిల్లలు మీ దగ్గర పంపించాలా?
అయ్యో పడుచు పిల్లాడివయ్యా నువ్వు,
ఒంటరిగా ఉండడం ఏంటి? నీ భార్య పిల్లలు ఉన్నారుగా.
పిల్లాడివి నువ్వు.
ఓ వ్యక్తికి ఎంతమంది భార్యలు ఉంటారు అనుకుంటున్నా?
వద్దనంగా ఆ రోజు చేసుకున్నారు కదా మేడం.
నువ్వు అక్కడ నీ పిల్లల్ని ఉద్ధరించట్లే కానీ ఈ పిల్లల్ని ఉద్ధరిస్తావా నువ్వు?
వాళ్ళు వీళ్ళు ఇద్దరిని ఇది చేస్తాను సార్.
ఏం చేస్తావు? గడిగుడ్డ వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటే చెప్తారు నీకు నీ తతంగం అంతా కూడా. నీకెన్ని పంచాయతీలు జరిగినాయో, నీకెన్ని నీ నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో.
ఈవిడికి నువ్వు ఒక్కడవేనా ఇంకెవరైనా ఉన్నారా? ఏమయ్యా నువ్వు ఒక్కడవేనా ఇంకెవరు లేరా ఈవిడికి?
నేను ఒక్కనే మేడం.
అబ్బా అంత నమ్మకం.
ఇంకా అలాగే మాట్లాడవలసి వస్తుంది మేడం.
సార్. విన్నారు కదా సార్, అటు ఇటు కూడా ఏమంటారు సార్?
కాదు కాదు, ఇప్పుడు మేడం ఇక్కడ ఇష్యూ సింపుల్ కాదు, చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ. ఎందుకంటే ఈరోజు ఇద్దరు ఆడపిల్లలకి దురదృష్టం కొద్దీ తండ్రి చనిపోయాడు. ఇప్పుడు తండ్రి చనిపోయినటువంటి ఆడపిల్ల ఇక్కడ కూర్చుని తల్లిని ఇవ్వండి అంటే కనుక మన వేదిక మీద ఆ తల్లి కూడా వద్దు అని చెప్పి తల్లి ఉన్నా కూడా అనాథలు చేస్తాదా ఈ వేదిక అనేటటువంటిది ఇక్కడ మనం ఎదుర్కొంటూ ఉన్న ఒక ప్రశ్న ఈరోజు.
అవును.
అంటే ఇక్కడ ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే కనుక తప్పదేమో రాణి మాధవి ఇద్దరికి నేను చెప్తున్నాను, మీ ఇద్దరికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఒకటి, ఇద్దరు ఆడపిల్లలు, తండ్రి అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మంచాన పడినటువంటి అతను బతుకున్నంతకాలం మీరే సేవ చేస్తుంటారు కదా, అది కడిగి తుడిచి ఆ మందులు ఈ మందులు ఆ డాక్టర్లు ఈ డాక్టర్లు చేసి అంత చేశారుగా.
అవును సార్.
చనిపోయిన తర్వాత కూడా దహనకాండ మీరే చేశారుగా, దగ్గరుండి ఆ కార్యక్రమాలను చేశారుగా.
చేశాను.
ప్లస్ మీ బ్రతుకు మీరు బ్రతకటం గురించి ఒక ఇంట్లో ఉంటూ మీరిద్దరు అలా ఖాళీగా కూర్చోకుండా చదువు మాట దేవుడు ఎరుగు అని చెప్పి మీరు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ మీ కాళ్ళ మీద నిలబడ్డారు. హ్యాట్స్ ఆఫ్ అమ్మ. బహుశా చాలా మంది ఆడపిల్లలు ఇది చూసి నేర్చుకోవాలి, ని- నిజంగా చూసి నేర్చుకోవాలి. ఈరోజు ఇంత కష్టం అనుభవించిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎవరు ఆదా ఎవరు ఆదరణ మాకు అక్కర్లేదు అని చెప్పి నీతిగా బతుకుతున్నారు చూడండి. ఇక ముందు నుంచి ఒక నీతి మాలినటువంటి పరిస్థితిలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఇప్పుడు వరకు మీరు సంపాదించుకున్న గౌరవం పోతుంది. ఎందుకంటే కనుక ఆ మనిషి అలా అన్నాడు. ఏమన్నాడు? మీ అమ్మ ఒక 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 ఎజెండా, ఒక కండిషన్ తీసుకొచ్చింది. మీ అమ్మ మీ దొంగ తల్లి అని నేను అంటాను. నిజంగా దొంగ తల్లి ఈవిడ. ఈవిడ మంచి తల్లి కాదు. నేను బ- బహిర్ముఖ సభాముఖంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే తల్లిని నేను ఎప్పుడు నిందించను, కానీ ఈవిడ మాత్రం కరెక్ట్ తల్లి కాదు. ఎందుకంటే కనుక ఈవిడ మా నాకు ఒక మొగుడు కావాలి, ఆ మొగుడికి వేరే ఇద్దరు ఆడవాళ్ళు కావాలి, ఆ ఇద్దరు ఆడవాళ్ళు నా కూతుర్లైనా పర్వాలేదు అని చెప్పి ఇక్కడ మిమ్మల్ని నాశనం చేసేటటువంటి.